ఆయన చెప్పలేకపోయాడు, మనం మోసపోయాం, చంద్రబాబు నాయుడు ఆయనకు అధికారం కట్టబెట్టాం. అదే రెండు వేల తొమ్మిదిలో అదే ప్రజలందరూ కూడా ఆయన మోసపోతే నమ్మకుండా జగనన్న ఏదైతే చెప్పాడో ఆయన తీసుకొచ్చిన నవరత్నాలన్నీ మీకు అందరికీ తెలుసు. వైఎస్ఆర్ ఆసరా కావచ్చు, చేయూత కావచ్చు, ముఖ్యంగా ఇక్కడ మహిళలందరూ కూడా ఆలోచించాలి. ఆసరా రూపంలో మీకు అందరికీ చేయడం జరిగింది. చేయూత ప్రతి మహిళ నలభై సంవత్సరాలు ప్రతి మహిళకు పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు ఇస్తూ ఆదుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా పేద ప్రజలకు కావాల్సింది విద్య, వైద్యము, అలాగే సంక్షేమము. మీకు అందరికీ కూడా మన పిల్లల జీవితాలు, మనం ఎంత కష్టపడినా మన పిల్లల భవిష్యత్తు కోసం కష్టపడతాం అనేది మీకు అందరికీ తెలుసు. మన పిల్లల చదువుల కోసం జగనన్న ఇంగ్లీష్ మీడియం తీసుకురావడం, అలాగే నాడు నేడు స్కూళ్ళ ద్వారా, అంటే నాడున్న స్కూల్ను నేడు అభివృద్ధి చేసి గవర్నమెంట్ స్కూల్ అనేది ప్రైవేట్ స్కూళ్ళ కంటే ధీటుగా తయారు చేయడం, అలాగే ఫీజు రియంబర్స్మెంట్ తీసుకురావడం, అలాగే వసతి దీవెన తీసుకురావడం, విదేశీ విద్య, అలాగే ఆరోగ్య విషయానికి కూడా ఆ రోజు రెండు వేల రూపాయలు ఆరోగ్యశ్రీకి రాజశేఖర గారు కేటాయిస్తే ఈరోజు జగనన్న ఇరవై ఐదు లక్షల రూపాయలు నాకు ఆరోగ్యాన్ని కాపాడడానికి ఎక్కడ మనం వైద్యం చేసుకున్నా కూడా మన అందరూ ఆదుకుంటా ఉన్నారు. మరి ముఖ్యంగా సంక్షేమం రూపంలో మనం ఆర్థికంగా అభివృద్ధి చేద్దాం లేదని మీ గుండె మీద చేసుకొని చెప్పాలి. ఈ ఐదు సంవత్సరాల కాలంలో కరోనా కాలంలో కూడా ఆయన ఆదుతూ ఈ మూడు సంవత్సరాల అధికారంలో ఉన్న కాలంలో అప్పుల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ కూడా ఒక సంక్షేమ రూపంలో ప్రతి ఒక్క మహిళను ఆదుకున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి కాదని అడుగుతున్నా. ఈరోజు మీకు అందరికీ ఒకటే తెలియజేస్తున్నా, జగనన్న ఒకటే అడుగుతా ఉన్నాడు, నేను అభివృద్ధి చేసి మీకు మీ కుటుంబాలు బాగుపడ్డాయంటే ఓటేయండి అని ఒకటే ఒక మేనిఫెస్టో ముందుకు వెళ్తా ఉన్నాడు. ఆయన ఈరోజు మేనిఫెస్టో రిలీజ్ చేశాడు, ఎక్కడ కూడా అబద్ధం చెప్పలే. నేను ఇచ్చే సంక్షేమాన్ని పూర్తిగా కొనసాగిస్తాను అంటున్నాడు. అంటే ఎక్కువ అదనంగా చెప్పి మరి మోసం చేయడం అనేది నా చేత కాదు. నేను ఉన్న బడ్జెట్లో మీకు అందరికీ ఏవైతే సంక్షేమం అందిస్తా అదే సంక్షేమాన్ని నేను కొనసాగిస్తాను, ఇంకా వీలైతే మెరుగ్గా చేస్తానంటున్నాడు. చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నాడమ్మా? వాళ్ళ మేనిఫెస్టో చూసారా? వాళ్ళ మేనిఫెస్టో అంతా కూడా సంక్షేమం. గతంలో ఆయన మాట్లాడిన మాటలు ఏమంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ సొమ్ముల్లో పేద ప్రజలు దోచిపెడుతున్నాడు అన్నాడు, ఈ రాష్ట్రాన్ని శ్రీలంక చేస్తున్నాడు అన్నాడు. అంటే ఇప్పుడు ఆయన సింగపూర్ ఏ విధంగా చేస్తాడు? మన బడ్జెట్ని ఏ విధంగా సింగపూర్ చేస్తాడు? మళ్ళీ అబద్ధాలు స్టార్ట్ చేశాడు. ప్రతి ఇంటికి నిరుద్యోగ భృతి అంటాడు, ప్రతి ఇంటికి పంతొమ్మిది సంవత్సరాలకే డబ్బులు ఇస్తా అంటాడు. అంటే అలివి కాని హామీలు. కాబట్టి మనం అందరం కూడా ఏదో కేజీ బంగారు ఇస్తా అంటామా, మీరు నమ్మారు, ఒక బెంచ్ కారు కూడా కొనిస్తా అంటున్నాడు. మీరు పొరపాటున కూడా నమ్మొద్దండి. ముఖ్యంగా మహిళలు మీరు బాగా ప్రచారం చేయాలి. చంద్రబాబు నాయుడు చెప్పేటువంటి అబద్ధాలు జగన్ చెప్పేది చెప్పేది చేస్తాడు కూడా పూర్తిగా మీరు మహిళలు తీసుకెళ్ళాలి. కాబట్టి మిమ్మల్ని అందరికీ చేసుకునేది ఒకటే, మన జీవితాలు బాగుపడాలన్నా, మన పేదరికం పోవాలన్నా ఒక్కసారి మనం పొరపాటున చేస్తే మన జీవితాలు మళ్ళీ ఎన్నికిపోతాయి. జగనన్న వస్తేనే మనకు వాలంటీర్ వ్యవస్థ వస్తుంది, సచివాలయ వ్యవస్థ వస్తుంది. ఏమ్మా మీరు ఎక్కడన్నా కూడా ఏ నాయకుడి దగ్గర పోయి ఇల్లు అడిగారా, పెన్షన్ కావాలని అడిగారా? అకౌంట్లే పడతా ఉన్నాయి. జగన్ ఏమైనా